సరే నేనేం మాట్లాడను ప్రతాప్ విషయం అన్నాడు. సరే అంటూ తల ఊపింది వందన. మరుసటి రోజు వందన ఆఫీస్ అవ్వగానే డైరెక్ట్గా దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ తల్లిదండ్రులు వందనను సాధారణంగా ఆహ్వానించారు. వందన వెళ్ళిన కాసేపటికి ప్రదీప్ అక్కడికి వస్తాడు. వందన ప్రదీప్ను దివ్య వాళ్ళ పేరెంట్స్కి పరిచయం చేస్తుంది. ఆ తర్వాత వందన దివ్య వాళ్ళ తల్లిదండ్రులతో అసలు దివ్య నాకు వెళ్ళినప్పటి నుండి ఒక్క కాల్ కూడా చేయలేదు. దాని గురించి అడుగుదామని వచ్చాను. అసలు దివ్య మీకైనా ఫోన్ చేసిందా? అసలు దివ్య ఎలా ఉంది అని అడగడం స్టార్ట్ చేసింది వందన. దివ్య వాళ్ళమ్మ లేదమ్మా, మొదటి 2 రోజులు మాత్రమే ప్రతాప్ ఫోన్తో మాకు కాల్ చేసి మాట్లాడింది. ఆ తర్వాత మేము కూడా దివ్యతో మాట్లాడలేదు. ఆ తర్వాత ప్రతాప్ ఫోన్కి మేము కాల్ చేయడానికి ట్రై చేశాము. కానీ ప్రతాప్ ఫోను కలవడం లేదు. మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. దివ్య వాళ్ళమ్మ అలా చెప్పగానే ప్రదీప్కు అనుమానం మొదలయ్యింది. వెంటనే వాళ్ళతో అసలు మీకు ప్రతాప్ గురించి ఎవరు చెప్పారు? ఈ సంబంధం మీకు ఎలా వచ్చింది అని ప్రశ్నలు అడుగుతాడు. ఇక వెంటనే దివ్య వాళ్ళ నాన్నగారు మాకు దగ్గర బంధువు అయిన సత్యానంద్ గారు ఈ సంబంధం కుదిర్చారు అని చెబుతాడు. ప్రదీప్కి సత్యానంద్ అని పేరు వినగానే ఇక డౌట్ లేదు, ఖచ్చితంగా ఇది అందరూ కలిసి చేసిన కుట్రే అని అనుకుంటాడు మనసులో. వందన ప్రదీప్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక వెంటనే సరే ఆంటీ, మీకు దివ్య కాల్ చేస్తే తప్పకుండా మాకు చెప్పండి అని చెప్పి బయలుదేరుతామని చెప్పి వెళ్ళిపోతారు. బయటకు రాగానే వందన ప్రదీప్తో ఇప్పుడు ఏం చేద్దాం ప్రదీప్ అని అడుగుతుంది. ప్రదీప్ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. అవును, ప్రతాప్ ఆదిత్య ఫ్రెండ్స్ అన్నావు కదా, ఒకసారి ఆదిత్యకి ఫోన్ చేసి ప్రతాప్ నెంబర్ కనుక్కో అని వందనతో అంటాడు ప్రదీప్. వందన సరే అంటూ వెంటనే ఆదిత్యకు ఫోన్ చేస్తుంది. ఆదిత్య వందన నుంచి ఫోన్ రావడం చూసి ఆనందం ఆశ్చర్యం కలగలిపిన ముఖంతో వందన కాల్ని లిఫ్ట్ చేస్తాడు. హలో వందన, నా పైన కోపం తగ్గిందా? అసలు అచ్యుత్ ఎందుకు అలా చెప్పాడో తెలిసిందా? మీ డాక్టర్స్తో కలిసి మాట్లాడావా అని ప్రశ్నలు వేయసాగాడు. ఇక వెంటనే వందన అవును మాట్లాడాను, డాక్టర్ కూడా అచ్యుత్ గారు చెప్పింది చెప్పారు. అందుకే అర్జున్ను మా ఇంటికి తీసుకెళ్లాను. ఆ రోజు మీ పైన అలా కోప్పడినందుకు నన్ను క్షమించండి అని అంటుంది. వెంటనే ఆదిత్య అయ్యో పర్వాలేదండి అని అంటాడు. ఆ తర్వాత వందన ఒకసారి ప్రతాప్ నెంబర్ ఇవ్వగలరా అని అడుగుతుంది. వెంటనే ఆదిత్య ప్రతాప్ నెంబర్ మీకెందుకు అని అడుగుతాడు. వందన దివ్య కొత్త నెంబర్ తీసుకుని కాల్ చేస్తాను అని చెప్పింది, కానీ ఇంతవరకు చేయలేదు. అందుకే ఒకసారి దివ్యతో మాట్లాడదామని అడుగుతున్నాను. అప్పుడు వెంటనే ఆదిత్య ప్రతాప్ నెంబర్ కూడా తగలడం లేదు అని చెప్తాడు. ఇక వందనకు ఏం చేయాలో తెలియక సరే అండి ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఆ తర్వాత ప్రదీప్తో ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతుంది. అసలు ప్రతాప్ ఫోన్ని ఎందుకు ఆఫ్లో పెట్టుకున్నాడు, దివ్యను అమెరికా తీసుకెళ్ళి ఏం చేయాలనుకుంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే వందనకి కంగారు పుడుతుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రదీప్, దివ్యని ఏం చేస్తాడు అని అడుగుతుంది. సరే వందన, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, ఈ కేసు సంగతి నేను చూసుకుంటాను అని అంటాడు. ఇక వందన సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రదీప్కి ఏం చేయాలో అసలు అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అవును, ఈ సంబంధం సత్యానంద్ నుంచి వచ్చిందని చెప్పారు కదా, సత్యానంద్ దగ్గరికి వెళ్ళి విచారిస్తే ఏదైనా క్లూ తెలుస్తుందేమో అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే సత్యానంద్ని కలవడానికి బయలుదేరుతాడు. ప్రదీప్ సత్యానంద్ను ఫాలో అవుతూ ఒక దగ్గర కారు ఆపుతాడు సత్యానంద్ గారిది. సత్యానంద్ ప్రదీప్ను చూసి అసలు ఎవరు నువ్వు, ఎందుకు నా కారును ఆపావు అని అడుగుతాడు. అప్పుడు ప్రదీప్, మీకు గుర్తుందా, ఒకరోజు ఇలానే రోడ్డుపై కార్ ఆపి మహిమ అత్యాచారం గురించి ఆరా తీశాడు అర్జున్, అతని ఫ్రెండ్ని అని చెప్తాడు. హా గుర్తుంది, ఏంటి ఇప్పుడు ఆధారాలు దొరికాయా, తెచ్చావా అని అడుగుతాడు. లేదు సార్, మీకు ప్రతాప్ తెలుసా, ఈ మధ్యనే అతనికి పెళ్లి కూడా జరిపించారు మీ చేతుల మీదటే. అప్పుడు సత్యానంద్ మనసులో ఏదైనా తెలిసిందా ఇతనికి అనుకొని కంగారు పడతాడు. అవును నేనే జరిపించాను అని ప్రదీప్తో అంటాడు. ప్రదీప్ సత్యానంద్తో పెళ్ళైన తర్వాత అమెరికా వెళ్ళిపోయాడు దివ్యని తీసుకొని. అవునా అని అడిగాడు. సత్యానంద్ అవును అని చెప్తాడు. ఒకసారి ప్రతాప్కి కాల్ చేయండి అని అడుగుతాడు. నేనెందుకు చేస్తాను, నేను చెయ్యను అని అంటాడు. మాకు ప్రతాప్ ఫోన్ కలవడం లేదు, ఒకసారి మీరు చెయ్యండి అని అడుగుతాడు. మీకు కలవకపోతే నాకెలా కలుస్తుంది అని సత్యానంద్ ప్రదీప్తో అంటాడు. ఇక ప్రదీప్ సరే అయితే ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటాడు. ఇక వెంటనే సత్యానంద్ కారులో బయలుదేరి వెళ్ళిపోతారు. ప్రదీప్కి కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది వీటన్నిటికీ కారణం ఆ ప్రతాప్ మరియు సత్యానంద్ గారు అని. ఎలాగైనా కనుక్కోవాలి అని సత్యానంద్ కార్ వెనకే ఫాలో అవుతూ ఉంటాడు ప్రదీప్. సత్యానంద్ ఇంటికి వెళ్ళగానే పర్సనల్ నెంబర్తో ప్రతాప్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ప్రదీప్ సత్యానంద్ని ఫాలో అయ్యి ఇంటి వెనకాలకు వెళ్ళి కిటికీలో నుంచి సత్యానంద్ని చూస్తూ ఉంటాడు. ప్రతాప్ ఫోన్ లిఫ్ట్ చేయగానే సత్యానంద్ ప్రతాప్తో జరిగిందంతా చెబుతూ ఉంటాడు. మన పైన ఆ జర్నలిస్ట్కి అనుమానం వచ్చింది, నన్ను రోడ్డుపైన ఆపి నీ వివరాలు అడుగుతున్నాడు, నీకు కాల్ చేయమని చెబుతున్నాడు అని అనగానే, ఇంకా ఏ జర్నలిస్ట్, ఆ రోజు నువ్వు చెప్పగానే ఆ జర్నలిస్ట్ అర్జున్ గాడికి యాక్సిడెంట్ చేయించాను కదా, ఇంకా ఎవరు అని అడుగుతాడు. అప్పుడు సత్యానంద్ అర్జున్ గాడి స్నేహితుడు ప్రదీప్ అని చెప్పగానే, అవునా, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటారు అని అడుగుతాడు. ఇదంతా కిటికీలో నుంచి వింటున్న ప్రదీప్ ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఏంటి అర్జున్కి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం వీళ్ళ ఇంత పని చేశారు అని అనుకుంటాడు. అందుకే వాడికి మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, వాళ్ళు దోషులు అని తెలిసినా కూడా వాళ్ళతో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడడం కరెక్ట్ కాదు అని. కానీ వాడు నాకు తెలియకుండా ఆ సత్యానంద్ని కలిశాడు. కళ్ళల్లో వస్తున్న నీటిని తుడుచుకుంటూ దానివల్లే ఇదంతా జరిగింది అనుకుంటాడు. ప్రదీప్ వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం ఫోన్లో రికార్డ్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే వందనకు కాల్ చేసి జరిగింది మొత్తం చెబుతాడు. అది విన్న వందన ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇదంతా ఆ ప్రతాప్ మరియు సత్యానంద్ గారి వల్ల జరిగిందా? నా అర్జున్కి ఈ గతి పట్టించిన ఆ ప్రతాప్కి సత్యానంద్కి ఎలాగైనా శిక్ష పడేలా నువ్వే చూడాలి ప్రదీప్ అని ఏడవసాగింది. నువ్వేం బాధపడకు వందన, ఎలాగైనా వాడి సంగతి నేను చూసుకుంటాను. వాడికి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను. ఆ రోజు వందన ఆఫీస్కి సెలవు పెట్టి అర్జున్ దగ్గరే ఉండి బాధపడుతూ జరిగింది మొత్తం అర్జున్కి చెబుతూ ఉంటుంది. ఎలాగైనా వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తాము అని ఏడవసాగింది. అది చూస్తున్న అర్జున్కి కూడా కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. మరుసటి రోజు ప్రదీప్ మృదులను కలిసి జరిగింది మొత్తం చెబుతూ ఉంటాడు. దానికి మృదుల చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా వల్లే జరిగింది, అర్జున్ అన్నకి ఇలా అవ్వడానికి నేనే కారణం అని చాలా బాధపడుతుంది. ప్రదీప్ మృదులను ఓదారుస్తూ జరిగిందేదో జరిగిందమ్మా, ఎలాగైనా వాళ్లకు శిక్ష పడేలా చూడాలి, దానికి మీ సహాయం కూడా కావాలి అని అడుగుతాడు. చెప్పన్నా ఏం చేయాలి అని మృదుల అడుగుతుంది. నువ్వు ఏమాత్రం భయపడకుండా కోర్టుకు వచ్చి నిజం చెప్పాలి, అప్పుడే వాళ్లకు శిక్ష పడేలా చేయగలం, అంతకు మించి వేరే దారి మనకు లేదు అని చెప్తాడు. దానికి మృదుల సరే అన్నా, తప్పకుండా వచ్చి సాక్ష్యం చెబుతాను. ఆ రోజు మా నాన్న చెప్పిన మాట విని అంత పెద్ద తప్పు చేశాను, ఇక ఈసారి ఆ తప్పు చేయదలుచుకోలేదు అని అంటూ ఉంటుంది ప్రదీప్తో. Thanks అమ్మా, thank you so much అని ప్రదీప్ మృదులతో అంటూ ఉంటాడు. ఇందులో నాకు thanks చెప్పడానికి ఏముందన్నా, నేనే మీకు చెప్పాలి thanks, నా వల్ల ఇదంతా జరిగింది అని వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ అంటుంది. ఆ తర్వాత అవునన్నా, ఆ నాలుగో వ్యక్తి గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. ప్రదీప్ మనసులో అవును, ఆదిత్య ఫోటో ఒకసారి చూపిస్తే మృదుల ఏమైనా గుర్తుపడుతుందా అని అనుకుంటూ వెంటనే వందనకు కాల్ చేస్తాడు. వందన కాల్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రదీప్ అని అంటుంది. మీ దగ్గర ఆదిత్య ఫోటో ఏమైనా ఉందా అని అడుగుతాడు. నా దగ్గర లేదు ప్రదీప్ అంటూ ఒక్క నిమిషం వాట్సాప్లో ప్రొఫైల్ ఫోటో ఏమైనా పెట్టాడేమో చూస్తా అంటూ వాట్సాప్ను ఓపెన్ చేస్తుంది. హా ప్రదీప్, అతను వాట్సాప్ ప్రొఫైల్ పెట్టాడు, స్క్రీన్ షాట్ తీసి నీకు పంపుతున్నా చూడు అనేసి ఆదిత్య ఫోటో ప్రదీప్కి సెండ్ చేస్తుంది. ప్రదీప్ వెంటనే ఆ ఫోటోని మృదులకు చూపిస్తాడు. ఆ ఫోటో చూడగానే అన్న, ఆ రోజు కార్లో ఒక అతను డ్రైవర్ పక్క సీట్లో స్పృహ లేకుండా ఉన్నాడు అని చెప్పానే, అతను ఇతనే అని చెప్తుంది మృదుల.
ప్రదీప్ మృదుల చెప్పింది వినగానే ఎస్, అన్ని ఆధారాలు దొరికిపోయాయి. ఇక ఈ కేసుని రీఓపెన్ చేయించడమే బ్యాలెన్స్ అని అనుకుంటూ సరే మృదుల, నేను మళ్ళీ నిన్ను కాంటాక్ట్ అవుతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రదీప్ ఆఫీస్కి వెళ్ళి ఆ కేసుని రీఓపెన్ చేయిస్తాడు. ఆ విషయం సత్యానంద్కి తెలియగానే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. వెంటనే ప్రతాప్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెబుతూ ఉంటాడు. అయినా ఎలాంటి సాక్ష్యాలు లేకుండా ఈ కేసుని రీఓపెన్ చేయించి ఏం చేస్తాడు అంకుల్ అనేసి అంటూ ఉంటాడు. లేదు ప్రతాప్, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా ఆ ప్రదీప్ ఈ కేసుని రీఓపెన్ చేయించి ఉండడు. ఖచ్చితంగా తనకు ఏదో ఒక సాక్ష్యం దొరికి ఉంటుంది. ఆ ధైర్యంతోనే ఈ కేసుని మళ్ళీ ఓపెన్ చేయించాడు అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మీరేమీ టెన్షన్ పడొద్దండి అంకుల్ అనేసి ప్రతాప్ ధైర్యం చెబుతూ ఉంటాడు. అవును, ఇంతకీ ఆ దివ్యను వాళ్లకు అప్పగించేశావా? పేమెంట్ మొత్తం క్లియర్ చేశారా అని అడుగుతాడు. హా, అప్పగించాను అంకుల్, వాళ్ళు కూడా పేమెంట్ మొత్తం క్లియర్ చేసేశారు అని చెబుతాడు. నెక్స్ట్ ఎవరిని ట్రాప్ చేయాలో ఆలోచించారా అంకుల్ అనేసి సత్యానంద్ను ప్రతాప్ అడుగుతూ ఉంటాడు. లేదు ప్రతాప్, ఫస్ట్ ఈ కేసు క్లోజ్ అయిన తర్వాత చూద్దాం. సరే అంకుల్ ఉంటాను అనేసి కాల్ కట్ చేస్తాడు ప్రతాప్. ఆ తర్వాత ప్రదీప్ మృదులను కలిసి ఈ కేసుని ఓపెన్ చేయించాను, నువ్వు తప్పకుండా వచ్చి సాక్ష్యం చెప్పాలి అని చెబుతూ ఉంటాడు. తప్పకుండా వస్తాను అన్నా అనేసి మాట ఇస్తూ ఉంటుంది మృదుల. సరే రేపు 10 కల్లా కోర్టుకు వచ్చేసేయ్ అని ప్రదీప్ మృదులతో చెబుతూ ఉంటాడు. సరే అన్నా తప్పకుండా వస్తాను అని చెప్తుంది మృదుల. రేపటితో ఆ ప్రతాప్, సత్యానంద్, ఆ ఆదిత్య పని క్లోజ్ అని అనుకుంటాడు మనసులో. ఈ విషయం అర్జున్తో చెప్పడానికి ప్రదీప్ వందన వాళ్ళ ఇంటికి వెళ్తాడు. జరిగింది మొత్తం అర్జున్కి చెబుతూ ఉంటాడు. వందన కూడా పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని మొత్తం వింటూ ఉంటుంది. అసలు ఇంతకీ దివ్యకు ఏమై ఉంటుంది ప్రదీప్ అనేసి అడుగుతూ ఉంటుంది. అది కూడా రేపటితో తెలిసిపోతుంది వందన, నువ్వేం టెన్షన్ పడకు అనేసి వందనకు చెబుతూ ఉంటాడు. నా ప్రాణ స్నేహితురాలకి ఏమీ కాకూడదు అని అనుకుంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు వందన, దివ్యకి ఏమీ అయి ఉండదు అనేసి వందనకు ధైర్యం చెబుతూ ఉంటాడు ప్రదీప్. మరుసటి రోజు అందరూ ఉదయం 10 గంటలకల్లా కోర్టులో ఉంటారు. ఒక పక్క సత్యానంద్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఎలాంటి సాక్ష్యాలు సంపాదించారా అని. ఈ కేసుకు సంబంధించిన దోషులను ఆల్రెడీ శిక్షించారు కదా, మళ్ళీ ఎందుకు ఈ కేసుని ఓపెన్ చేయించారు అనేసి జడ్జి గారు ప్రదీప్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రదీప్ బోన్లోకి వచ్చి జరిగింది మొత్తం చెబుతూ ఉంటాడు. అసలు వాళ్ళు నిజమైన దోషులు కాదు, వాళ్ళు నిర్దోషులు. అసలైన దోషులను నేను ఇప్పుడు బయట పెడతాను సార్ అనేసి అంటూ ఉంటాడు.
ఓకే, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు. ఉన్నాయి సార్ అనేసి ప్రదీప్ సత్యానంద్ వైపు చూసి చెబుతూ ఉంటాడు. సరే చూపించండి అనేసి జడ్జి గారు అనగానే ప్రదీప్ వెంటనే మృదులను ప్రవేశపెడతాడు. అది చూసిన సత్యానంద్ అసలు ఈ అమ్మాయి ఎవరు అనేసి అనుకుంటూ ఉంటాడు మనసులో. జడ్జి గారు మృదులను చూస్తూ అసలు జరిగిందేదో చెప్పమ్మా అనేసి అంటూ ఉంటాడు. అప్పుడు మృదుల జరిగింది మొత్తం జడ్జి గారికి వివరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రదీప్ ఆ సీసీ ఫుటేజ్ కూడా సబ్మిట్ చేస్తాడు. ఆ కార్ సత్యానంద్ గారి పేరుపైనే ఉంది అని చెబుతూ ఉంటాడు ప్రదీప్. ఆ తర్వాత జడ్జి గారు దోషులను ప్రవేశపెడతాడు. ఆదిత్య, సతీష్, రాకేష్ అందరూ వస్తారు కానీ ప్రతాప్ అక్కడ ఉండడు. జడ్జి గారు ప్రతాప్ గురించి అడుగుతాడు. అసలు ప్రతాప్ ఇక్కడ లేడు, అమెరికాలో ఉన్నాడు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్ళాడు. ఆ పెళ్లి కూడా ఈ సత్యానంద్ గారే దగ్గరుండి జరిపించారు. ఆ తర్వాత నుంచి ఆ అమ్మాయి నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా లేదు. అలా ఆ అమ్మాయి తల్లిదండ్రులే ప్రతాప్కి కాల్ చేస్తే ప్రతాప్ ఫోన్ కూడా కలవడం లేదు. ఇదంతా విన్న జడ్జి గారు వెంటనే సత్యానంద్ గారిని అసలు ఏం జరుగుతుంది సత్యానంద్, నువ్వే దగ్గర ఉండి పెళ్లి చేయించి పంపించడం ఏంటి, ఇప్పుడు అతని ఫోన్ కలవకపోవడం ఏంటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు సత్యానంద్ జరిగింది మొత్తం చెబుతాడు. మేము ఇక్కడ అమ్మాయిలని ట్రాప్ చేసి వేరే దేశాలకు తీసుకువెళ్ళి ఆ అమ్మాయిలని అమ్మేస్తూ ఉంటాము అని చెప్తాడు. ఆ మాట వినగానే దివ్య తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి బరువెక్కిన గుండెతో బోరున ఏడుస్తారు. అసలు ఏం మాట్లాడుతున్నారు సత్యానంద్ గారు, అమ్మాయిలను తీసుకెళ్లి అమ్మేయడం ఏంటి అనేసి జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. వందన కళ్ళల్లో తనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. వెంటనే ఆ ప్రతాప్ను ఇండియాకు రప్పించమని జడ్జి గారు ఆదేశం పాస్ చేస్తాడు. ఆ తర్వాత సత్యానంద్ ఈ తప్పులన్నీ మేమే చేశామని ఒప్పుకుంటున్నాము, కానీ ఇందులో నా కొడుకుకి ఎలాంటి సంబంధం లేదు అనేసి చెబుతూ ఉంటాడు. మృదుల కూడా అవును సార్, ఆ రోజు ఈ సంఘటన జరుగుతున్నప్పుడు ఇతను స్పృహలో లేడు అనేసి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత జడ్జి గారు సత్యానంద్, ప్రతాప్, రాకేష్, సతీష్లకు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తాడు. ఆ తర్వాత ప్రదీప్ వందన దగ్గరకు వెళ్ళి నువ్వే ఇలా అయిపోతే దివ్య తల్లిదండ్రులకు ఎవరు ధైర్యం చెబుతారు, ప్లీజ్ వందన బాధపడకు అనేసి చెబుతూ ఉంటాడు. బాధపడకుండా ఎలా ఉండమంటావు ప్రదీప్, దివ్య నా ప్రాణ స్నేహితురాలు, తనకు ఇలా అయ్యిందంటే బాధపడకుండా ఎలా ఉండమంటావు అనేసి బోరున ఏడుస్తూ ఉంటుంది. ప్రదీప్ దివ్య వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళు మాత్రం ఈ నిజాన్ని జీర్ణించుకోలేక గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటారు. ఆదిత్య వందన దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించు వందన, ప్రతాప్ మా నాన్న కలిసి ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, వాళ్ళ తరపున నేను క్షమాపణ చెబుతున్నాను అనేసి అంటూ ఉంటాడు. క్షమించడానికి మీరు చేసింది చిన్న తప్ప అనేసి కోపంగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది వందన. ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, మిమ్మల్ని చూస్తుంటేనే కంపరం పుడుతుంది నాకు అనేసి కోపంగా అంటూ ఉంటుంది ఆదిత్య వైపు చూస్తూ.
ఇక ఆదిత్య చేసేదేమీ లేక అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రదీప్ వందన కలిసి ఇంటికి వెళ్ళి జరిగింది మొత్తం అర్జున్తో చెబుతారు. ఈ కేస్ క్లోజ్ అయినందుకు ఒక పక్క ఆనందంగానూ, దివ్యకు అలా అయినందుకు బాధగానూ ఉంటుంది అందరికీ. ఈ విషయం వందన తల్లిదండ్రులకు కూడా తెలిసి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజులు గడిచే కొద్దీ అర్జున్కి జ్ఞాపక శక్తి క్షీణిస్తూ ఉంటుంది. ఆ విషయం వందనకు కూడా అర్థమవుతూ ఉంటుంది. వందన చాలా బాధపడుతూ ఈ విషయాన్ని ప్రదీప్తో కూడా చెబుతూ ఉంటుంది. నేను అప్పుడే చెప్పా కదా వందన, డాక్టర్స్ ఫస్టే చెప్పారు అని వందనను ఓదారుస్తూ ఉంటాడు ప్రదీప్. ఇలా ఉండగా ఒకరోజు అనుకోకుండా అర్ధరాత్రి అర్జున్కి చాలా సీరియస్ అవుతుంది. వందనకు ఆ టైంలో ఏం చేయాలో తోచక ప్రదీప్కి కాల్ చేస్తుంది. వెంటనే ప్రదీప్ వందన వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇద్దరు కలిసి అర్జున్ని హాస్పిటల్కి తీసుకెళతారు. డాక్టర్స్ అంతా చెక్ చేశాక మేము ఏమీ చేయలేము, మేము ముందే చెప్పాము కదా ఇతను బ్రతకడని. డాక్టర్స్ అలా చెప్పగానే వందనకి ఏం చేయాలో అర్థం కాక ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యండి, నా అర్జున్ని బ్రతికివ్వండి, జీవితకాలం ఇలానే బెడ్ పైన ఉన్నా పర్వాలేదు కానీ నా అర్జున్ని బ్రతికివ్వండి అనేసి డాక్టర్ కాళ్ళు పట్టుకుంటుంది వందన. చూడు వందన, నిజంగానే మేము ఇందులో చేయడానికి ఏమీ లేదు, ఉండేదే మేము చెబుతున్నాము, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని ఓదారుస్తూ ఉంటారు వందనని. ఇక వందన ఏమీ చేయలేక అర్జున్ దగ్గరికి వెళుతుంది. నువ్వు లేని ఈ జీవితం నాకు అవసరం లేదు అర్జున్, నువ్వు లేకపోతే నేను ఎవరి కోసం జీవించాలి, నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను అనుకుంటూ అక్కడే ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ ఒకేసారి మింగేస్తుంది వందన. అలా చేసిన కొద్దిసేపటికి వందనకి బ్లడ్ వామిటింగ్ అవుతుంది. అది చూసిన ప్రదీప్ ఏంటి వందన, ఏంటిది, ఎందుకు నీకు బ్లడ్ వామిటింగ్ అవుతుంది అనేసి అడుగుతూ ఉంటాడు. అర్జున్ లేని ఈ జీవితం నాకు వద్దు, అర్జున్తో పాటు నేను వెళ్ళిపోతాను అని బోరున ఏడుస్తుంది. అది చూసిన ప్రదీప్ ఏంటి వందన, నీకేమైనా పిచ్చి పట్టిందా అనుకుంటూ వెంటనే డాక్టర్స్ని పిలుస్తూ ఉంటాడు. ప్రదీప్ ప్లీజ్, అర్జున్ లేకుండా నేను జీవించలేను, అందుకే ఈ పని చేశాను, నువ్వు డాక్టర్స్ని పిలవద్దు అని బతిమలాడుతూ ఉంటుంది. వందన నీకేమైనా మెంటలా, ఉండు అనేసి వెంటనే డాక్టర్స్ని పిలుచుకొని వస్తాడు. వందన అర్జున్ చేయి పట్టుకొని గుండెలపై తలపెట్టి ఉంటుంది. అది చూసిన ప్రదీప్ వందన వందన అంటూ వందనను లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ వందన అప్పటికే చనిపోయి ఉంటుంది. ప్రదీప్ వాళ్ళిద్దరినీ అలా చూసి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ఎంత పని చేశావు వందన అనేసి చాలా బాధపడుతూ ఉంటాడు.
అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా చాలా బాధపడతారు. ఆ తర్వాత ప్రదీప్ వందన తల్లిదండ్రులకు ఈ విషయం తెలియపరుస్తాడు. వెంటనే వాళ్ళు బోరున ఏడుస్తూ హాస్పిటల్కి వచ్చేస్తారు. ఎంత పని చేశావమ్మా వందన, ఆ రోజు మీ ప్రేమని ఒప్పుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాము, మమ్మల్ని క్షమించమ్మా అనేసి ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసిన ప్రదీప్, ఇప్పుడు బాధపడి ఏంటండి లాభం, ఆ రోజు మీరు వీళ్ళ ప్రేమను అంగీకరించి ఉంటే ఈ రోజు వీళ్ళకి ఈ గతి పట్టేది కాదేమో అనేసి ప్రదీప్ కూడా చాలా బాధపడతాడు. సమాప్తం. Thanks for listening.